హలో, సో గోవా అంటే అందరికీ తాళి తాళి, నేనే నేచర్. సో ఈరోజు మేము తాళి తినడానికి వెళ్తున్నాం అనమాట. సో మనం గోవాకి వచ్చినప్పుడు అందరి లిస్ట్లో ఫస్ట్ తాళియే ఉంటుంది. తాళి తినాలి, fish thali, fish thali. So మీరు yeah fish thali.
Fish thali
So ఇక్కడ చికెన్ తాళి ఉంటుంది కదా,
అన్నీ ఉన్నాయి.
ఏమో అందరూ ఫిష్ థాలీయే తింటూ ఉంటారు. సో నేను కూడా మేము కూడా చాలా సార్లు తిన్నాము. సో కొన్ని రెస్టారెంట్స్లో బాగుంటుంది, కొన్ని రెస్టారెంట్లో పెద్దగా నచ్చలేదు. సో మేము ఇప్పుడు రాజాకి వెళ్తున్నాం అనమాట. అంజునాలో ఉంది రాజా. సో అంజునాలో ఉంటుంది అనమాట రాజా.
అవసరం
మేము ఒకసారి తిన్నాము, సో చాలా బాగుంది. సో ఇది సెకండ్ టైం, సో అక్కడికే వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. సో మీరు అంజునా వైపు వెళ్తూ ఉంటే మీరు అక్కడ రాజాలో దిగి మంచిగా తాళిని ఎంజాయ్ చేయొచ్చు. సో మేము లాస్ట్ టైం తిన్నప్పుడైతే చాలా చాలా బాగుండే. సో ఈసారి చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్. అండ్ ఎప్పటికప్పుడు వాళ్ళు డిషెస్ మారిపోతూ ఉంటాయి తాళీలో. అండ్ కాస్ట్ కూడా చాలా నార్మల్గానే ఉంటుంది మనం ఎక్కడ తిన్నా కూడా.
ఎందుకు మారిపోతూ ఉంటుంది? మారు
మారిపోతుంది అంటే ఒకసారి దొండకాయ ఫ్రై ఉంటుంది, ఒకసారి బెండకాయ ఫ్రై ఉంటుంది. చేప అయితే సేమే, బట్ కర్రీ అవన్నీ కూడా ఒకసారి షెల్స్ పెడుతూ ఉంటారు, ఒకసారి క్రాబ్స్ పెడుతూ ఉంటారు.
అదే రెస్టారెంట్ బట్టి మారుతుంది.
లేదు అక్కడ కూడా మారుతూ ఉంటుంది. సో let's see today వాళ్ళు ఏం సర్వ్ చేస్తారో, బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. లైక్ మినిమల్ సెటప్ అక్కడ, బట్ చాలా బాగుంది. సో మీరు అంజనా నుంచి వెళ్తే ఖచ్చితంగా అక్కడ ఆగి తినేసి వెళ్ళొచ్చు. One of the best thali అని చెప్పొచ్చు నేను తిన్న రెస్టారెంట్స్లో అయితే. So let's go.
కానీ ట్రై చేయాల్సింది Bombil. పక్కా కనిపిస్తుంది.
Okay, so
Best sea food try చేయాలంటే ఖచ్చితంగా పంజిమ్లో బాంబిల్కి వెళ్ళాలి.
so of course Bombil చాలా బాగుంది. అక్కడ కొంచెం కాస్ట్ ఉంటుంది బట్ ఎక్సలెంట్ అనమాట. మీరు గోవా వస్తే అక్కడ ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. అక్కడ తాళి అయితే మీరు మిస్ అయిపోదు. తాళి ఒకటే కాదు, ఏదో చికెన్ ఫ్రై కూడా ఉంటుంది అక్కడ, బ్యాంబూలో పెట్టేసి ఇస్తారు వాళ్ళు కదా.
Cooked ma'am.
Yeah, so చాలా టేస్టీగా ఉంటుంది. బాంబిల్ ఎప్పుడు రష్గా ఉంటుంది, మీకు పేషెన్స్ ఉండాలన్నమాట, కొంచెం మీరు వెయిట్ చేయాలి. సో మాకు గోవాలో బెస్ట్ థాలీ తిన్నామంటే అది బాంబిల్లోనే.
Yeah, it's run by Joseph Diaz.
and
It's run by Joseph Diaz. He's also Zumba instructor. Uh, Excellent guy and excellent restaurant.
so చాలా ఫ్రెండ్లీ స్టాఫ్స్ అనమాట. అండ్ చాలా మంచిగా, కొంచెం డిలే ఉంటుంది because వాళ్ళు ఫ్రెష్గా చేసి అందరూ, because రష్గా ఉంటుంది, పార్కింగ్ కూడా మీకు కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. స్కూటీలో వస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. So the best thali in Goa is of course Bombil. So తర్వాత నాకు రాజాలో ఇటువైపు అయితే రాజాలో నచ్చింది చాలా బాగా. అండ్ గోవన్ స్పైస్ ఉంది కదా రెస్టారెంట్, అక్కడ కూడా బాగుంటుందని నేను విన్నాను బట్ వెళ్ళలేదు. సో అక్కడికి కూడా వెళ్ళి ట్రై చేయాలి.
అండ్ నాకు ఫిష్ థాలీ అంటే నేను ఒక ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రై నాకు బాగా ఇష్టం. సో మిగతాదంతా షెల్స్, కొంతమంది ప్రాన్స్ పెడుతూ ఉంటారు. బట్ మీ నాకు నచ్చదు కాబట్టి నాకు అనిపిస్తుంది ఫిష్ థాలీ నేను ఎందుకు తింటున్నాను, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి. బట్ ఆ ఫీలింగ్ అయినా తినాలనిపిస్తుంది. ఫుల్ ప్లేట్లో అన్ని సర్వ్ చేసి తెస్తారు కదా, సో చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మాకు ఎన్నిసార్లు తిన్నా థాలీ తిందాం థాలీ తిందాం అని ఉంటుంది, because అన్ని ఐటమ్స్ వస్తాయి కాబట్టి అక్కడ. సో ఫిష్ ఎంచుకునే దాంట్లో కూడా ఉంటుంది. ఏం ఫిష్ అది? ఒకటి మ్యాక్రియల్,
Mackerel, kingfish, chonak.
Yeah చోనక్. చోనక్ కొంచెం కాస్ట్లీ అనమాట. King fish also costly. So దాన్ని బట్టి fish, yeah So ఏది బాగుంటుంది?
Kingfish is famous, chonak is famous.
What is your choice?
Mackerel is normal. I love both kingfish and chonak.
So so కానీ అది వీళ్ళు ఒక ఫిష్ కోసం ఒక ఫిష్ మారినందుకే మీకు అడగచ్చు ఫస్ట్ ఏ ఫిష్ ప్రిఫర్ చేస్తారు అని చెప్పేసి. సో మనకి పేర్లు ఏదో బాగుంది కదా చోనక్ కింగ్ అని చెప్పేస్తే కొంచెం రేటు ఎక్కువ అయిపోతుంది, లైక్ హండ్రెడ్ ఎక్స్ట్రా అయిపోతుంది.
అదే పెద్ద
One fifty rupees thali rate మన ఊర్లో అయితే. సో అలా ఆ విధంగా చెప్తున్నాను. సో థాలీకి ఒక four fifty, four hundred, three fifty పెట్టాలంటే ఆలోచిస్తారు కదా, సో అందుకని చెప్తున్నాను. సో టైం ఇప్పుడు వన్ థర్టీ అయిందనమాట. So just look at this view here, like Goa roads. And అక్కడ మేము చికెన్ క్యాఫ్రియల్ కూడా తిన్నాము. చాలా ఫేమస్ గోవాలో, గోవన్ డిష్ అది. సో అది ఇక్కడ Goan bread తో సర్వ్ చేస్తారనమాట. లైక్ చాలా చాలా బాగుంటుంది. అండ్ రైస్ తో కూడా మంచి కాంబినేషన్. నేను ఎక్కడో బాగా షాక్స్ లో తిన్నాము, దానికంటే రాసాలో ట్రై చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. సో అది కూడా మీరు ట్రై చేయొచ్చు క్యాఫ్రియల్. ఇక్కడ చూస్తున్నారా పుష్ప లొకేషన్ ఇది గోవాలో. పుష్ప లొకేషన్ ఇక్కడ గోవాలో కూడా ఉంది. అది చూసిన వెంటనే పుష్ప మూవీ గుర్తొచ్చింది అనమాట నాకు. ఫుల్ అవి ఏదో పిచ్చి కర్రలు కానీ
పిచ్చి కర్రలు కాదు, మిల్స్, వుడ్ మిల్ అది.
వుడ్ మిల్ అంట. సో అది చూసిన వెంటనే పుష్ప సీన్స్ అన్ని గుర్తొచ్చాయి నాకు. అండ్ ఇదిగో మనం ఇప్పుడు అంజునాకి టర్న్ అవుతున్నాం.
ఎవరు చెప్పారు అక్కడ బాగుంటుంది? అంజనా
లుక్స్ నైస్, విలేజ్ టైప్ లో ఉండొచ్చు. సో అంజునా రోడ్కి వచ్చేసాం. సో నెక్స్ట్ వెంటనే మన రాజా వచ్చేస్తుంది లెఫ్ట్ లో. ఈ టర్న్ గుర్తు పెట్టుకోండి మీరు.
ఏదో ముందుకు లెఫ్ట్లో.
వావ్ రోడ్ ఇక్కడ చూడు, పరా రోడ్ లో ఉంది ఇది. I mean అట్లా కనిపిస్తుంది. సో this is Rasa. కొంచెం ముందుకు తీసుకెళ్ళొచ్చు కదా. సో ఇక్కడ పార్కింగ్ ఉంది మనకి, ఫుల్ పార్కింగ్, ఫ్రీ పార్కింగ్, ఏ ఇబ్బంది ఉండదు.
సో వ్యూ కూడా బాగుంది ఇక్కడ. Nice. Have reach the location. So full ఎండ చూస్తున్నారు కదా ఇక్కడ. ఇది నమ్మ సౌత్ అంట. సో దాని పక్కనే ఉంది Rasa. And it's like this is Anjuna road and this is our Rasa. And today specials veg thali, fish thali. So rates అన్నీ లెస్గా ఉన్నాయన్నమాట.
చూస్తున్నారు కదా, సెటప్ అయితే ఏం లేదు, చాలా నార్మల్. నార్మల్ అంటే నార్మల్. మన గోవాలో చాలా రెస్టారెంట్స్ లాగా ఫుల్ హంగామా, full I mean setup, I mean ఆ వైబ్ అయితే ఇక్కడ మనకి దొరకదు. It's very normal. But
Don't judge a book by its cover అంటారు కదా, so like that. And food అయితే చాలా బాగుంది అండ్ అట్ అఫోర్డబుల్ ప్రైస్ అనమాట. లైక్ నార్మల్ ప్రైజెస్లోనే. Of course the greenery and everything is very nice. చాలా కూల్గా ఉంది, చాలా normal, but food is nice, food is excellent. I really like it.
So అలానే నేను అన్ని డిషెస్ బాగుంటాయని చెప్పలేను, because నేను ట్రై చేసింది fish thali and prawns fry and last time cafreal try చేశాను, which is excellent అనమాట. ఆ త్రీ ఐటమ్స్ కూడా I like it. So అన్నీ బాగుంటాయని నేను చెప్పలేను కదా, సో కొన్ని బాగుండొచ్చు, కొన్ని బాగోకలేకపోవచ్చు. బట్ నేను ట్రై చేసింది అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, it's excellent అనమాట.
And this is the menu. Where is thalis? And finally we came to Rasa. <laughs> Yeah. So full greenery అనమాట. చాలా అటు సే చాలా ఖాళీ ఖాళీగా ఉంది and I like it. So రష్గా అస్సలు లేదు. అండ్ చూస్తున్నారు కదా full greenery and it's nice actually. And మేము లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది.
Take fish thali and uh, fish fingers. Fish fingers. Fish. మీకు
సో మేము లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ చేస్తారు ఇక్కడ setup and everything. Last time అంటే ఫుల్ ఇక్కడ ఏమి చెట్లు అన్నీ మొక్కలు ఏమి లేవన్నమాట. Full setup is like different now. And let's see maybe fish thali taste మారిందో లేదంటే సేమ్గానే ఉందో. We have to taste it. And of course yeah చాలా బాగుంది ఇక్కడ. Let's wait for fish thali. ఇప్పుడే మనం ఆర్డర్ చేసాము. So let me show you how it looks and how it taste. And no, it's not our food. ఇందాక నుండి మేము ప్లేట్స్ అతను వస్తుంటే మా కోసమే వస్తున్నాయి అనుకుంటున్నాం అనమాట. Times I have to take it.
Wait చేస్తాం.
వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా.
Sorry. ये फिश कौन सा फिश है?
ये लेपो बोलते हैं हमारे पास।
अच्छा,
इसको इंग्लिश में सोल फिश बोल सकते हैं या टांग फिश।
ये मैकरिल नहीं है ना? लास्ट टाइम मैकरिल बोला था।
मैकरल, मैकरल चाहिए।
हाँ हाँ, मैकरिल मैं एक्सपेक्ट कर रहा था एक्चुअली।
ओके, नहीं आपको चाहिए तो मैं दे दूँगा, चाहिए तो।
It's okay.
मैकरिल का It's fine.
It's okay.
One minute it will take, two minutes if you want, I can do.
Yeah, it's okay. No problem. Can you take this? Thank you.
No, I thought you were sharing that one.
No, it's okay. No.
But if you want, I can replace it.
<laughs>
It's not a problem.
Ah, it's okay.
But it will take little time.
You want
You want me to replace it?
Which one?
Mackerel?
mackerel?
No, no, no. It's okay. I like it.
Sure.
It's like interesting, no?
अच्छा ठीक है fine.
Yeah.
No, they are, these are really nice fish.
<laughs> Yeah, okay.
These are traditional fish curry.
So last last time when we came, we ordered thali and we got mackerel.
Yeah, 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 yeah.
So that was there in our mind.
<laughs>
Okay. We, we have mackerel also, but especially when there is a, this one comes, we use this one because this is our local favorite.
It's fine. Okay. Okay. So what you said the fish name is?
Uh, you can call also the swordfish family or it's a tongue fish.
Sole fish.
Swordfish or tongue fish because it looks like red
Tongue fish. अच्छा अच्छा हाँ हाँ ओके समझ गया वो पिंक कलर में रहता है।
with a thin one. Ah.
Oh, yeah.
So this is a crab family, fish curry and uh, fish and the salt curry.
Yeah, all right.
<laughs> Thank you.
Thank you.
Wow! Our food came. It's interesting. నాకు ఇదిగో ఇన్ని ఫిష్లు చూస్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా.
Sole fish or tongue fish అంట అది.
ఓకే. టంగ్ ఫిష్ అండ. It's nice actually. This is also so delicious. I hate prawns, but might I will eat now. <laughs> Did you see this? Oh my God. ఆ పింక్ కలర్ ఫిషెస్ పాముల్లా ఉంటాయి. చాలా డెలిషియస్గా కనిపిస్తుంది. This is thali in Rasa, fish thali, and we can ask them like which fish do you want. It's nice actually. Yeah, let me taste it now. So first I'm eating fish. Mm.
దీంతో తీసుకో, ఫోర్క్తో తీసుకో.
And yummy yummy prawns. <laughs> Mm.
బాలే నువ్వు ఫోర్క్ పెట్టేసుకుంటే నేను దేంతో తిన్నావు?
బాగుంది టేస్ట్. కొంచెం ఇంకా వేడిగా ఉంటే చాలా బాగుంటుంది. నైస్ కంపెనీ లేదు.
Fish అయితే చాలా బాగుంది. ఇది సోల్ ఫిష్ అంట. అయ్యో, tongue fish or sole fish అంట. లైక్ పింక్ కలర్లో ఉంటాయి, చాలాసార్లు చూసాము. Super crunchy. So చేప నచ్చని వాళ్ళు కూడా ఈ ఫిష్ని తినొచ్చు హాయిగా, because ఆ చేప స్మెల్ కానీ అంత ఎక్కువ మాంసం లేదు కదా. It's nice actually. ఇది కూడా సోల్ ఫిషే. See, it's yummy yummy yummy.
Tongue fish. Set.
This is also tongue fish curry also. Some beans కనిపిస్తున్నాయి ఇందులో, బీన్స్ అండ్ పీస్ అన్నమాట. It's interesting actually. And this is oh this is prawns curry, looks interesting. And prawns fry and some veggies I think so. Baby prawns. And this is some veg veg fry, beans and uh, some coconut, onions. And this is sweet semia and looks interesting actually. And this is kukum kukum juice అనమాట. Like Goans after food తర్వాత తాగుతారు.
What is it?
I think it's like some పులుపు కొంచెం, like butter milk in Telugu you can say.
No pulpu. What is it?
మనం బటర్ మిల్క్ ఎలా తాగుతామో వీళ్ళు ఇక్కడ కుకుమ్.
No comparison.
నా హస్బెండ్కి ఇది బాగా ఇష్టం, but I don't like it.
But
ఎప్పుడు తాగలేదు నేను. బట్ అన్నం బాగా మంచిగా ఈ థాళీ అంతా తినేసిన తర్వాత ఇది తాగితే మంచిగా డైజెషన్ అవుతుంది. సో ఫైనలీ థాళీ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి థాళీ వస్తుంది.
video ఎక్కువైపోయింది, తిండి తక్కువ అయిపోయింది.
అండ్ ఈ ఫి ఈ ఫిష్ కూడా చాలా టేస్టీగా ఉంది, నాకు నచ్చింది యాక్చువల్లీ.
తిను.
మ్యాక్రియల్ కంటే ఇది బాగుంది. మ్యాక్రియల్లో ఎక్కువ మాంసం ఉంటుంది కదా, అందులో లేదు.
వరలా బాగుంది,
అంటే ఎక్కువ ఫిషెస్ లైక్ మంచి ఫిష్ ఫ్రై తిన్నట్టుంది. <laughs> యా,
నచ్చింది కదా, అచ్చా.
కాస్ట్ తెలుసుకోవాలి ఎంతో. Very very nice, నాకైతే బాగా నచ్చింది. ఖచ్చితంగా ట్రై చేయాలి. Of course I recommend it. Last time వచ్చినప్పుడు డిఫరెంట్గా ఉండే, ఈసారి కూడా డిఫరెంట్గా ఉంది. బట్ లాస్ట్ టైం కూడా బాగుంది, ఇప్పుడు కూడా చాలా బాగుంది.
లాస్ట్ టైం మ్యాక్రెల్ తిన్నావు, ఈసారి టంగ్ ఫిష్ తింటున్నావు.
ఫిష్ ఒకటే కాదు, మిగతా ఐటమ్స్ కూడా టేస్ట్ డిఫరెంట్. అంత గుర్తులేదు నాకు, బట్ యా ప్రతిసారి గుర్తున్నది ఏంటంటే బాగుంది ఇక్కడ రాసాలో food. You can come and try.
నువ్వు తాళి ఎందుకు చెప్పలే? నువ్వు తాళి ఎందుకు చెప్పుకోలే?
నాకు తినాలండి.
ట్రై చేయాలి కానీ తినిపిస్తా.
వద్దు.
అండ్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇదిగో ఇది టంగ్ ఫిష్ అంట. సో మీరు టంగ్ ఫిష్ సెలెక్ట్ చేసుకోండి. ఐ మీన్ మీరు ఫ్రెండ్స్ అందరూ వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫిష్ ట్రై చేయొచ్చు.
ప్రతిసారి ఉండదు.
Like you can share with each other. So అన్ని ఫిషెస్ ట్రై చేసినట్టు ఉంటుంది. బట్ మీకు చేప పెద్దగా ఇష్టం లేదు అంటే ఖచ్చితంగా ఇది తినొచ్చు. ఎందుకంటే అంత మాంసం లేదు కాబట్టి చాలా క్రంచీ క్రంచీగా లైక్ రవ్వతో చేస్తారనమాట. గోవన్ స్పెషల్ ఇది విత్ రవ్వ ఫ్రై. అండ్ ఫైవ్ ఫిషెస్ వచ్చాయి. సో ఎక్కువ ఫిషెస్ వస్తున్నాయి కదా. సో ఓవరాల్గా ఫుడ్ అయితే చాలా బాగుంది. సో అంజనా నుంచి క్రాస్ అయినప్పుడు మీరు ఖచ్చితంగా ఈ రాజాలో ఆగి హ్యాపీగా మీల్ చేయొచ్చు. అండ్ కాస్ట్ కూడా I think మీడియంలోనే ఉంటుంది,
రీజనబుల్.
రీజనబుల్గానే ఉంటుంది. అండ్ కొంచెం వేడి, బట్ యా పైగా రేకు కదా.
సమ్మర్ కాబట్టి.
లైక్ అఫ్ కోర్స్ మనము మంచి ఫుడ్ తినాలంటే కొన్ని కొన్ని ప్రతిసారి ఏసీలోనే కూర్చొని తినడం కాదు కదా, లైక్ ఇలాంటి దగ్గర కూడా వచ్చి ట్రై చేయాలి. నాకైతే మస్తు నచ్చింది. One of the best thali నేను తిన్న దాంట్లో అయితే. So I recommend. So you can search on Google also Raja for location and for the reviews of course. And చాలా డిషెస్ ఉంటాయి కదా, ఏం చేయాలి లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. So easy for you. నేను యాక్చువల్లీ ప్రాన్స్ తిన్నాను. క్రంచీ బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. And some beans veg fry అనమాట. బాగుంది. And this is prawns curry. నాకు ప్రాన్స్ నచ్చదు కాబట్టి I don't like, but నీకు నచ్చుతుంది. This is Goan fish curry.
Fish tongue curry.
వీళ్ళు డిఫరెంట్ స్పైస్ కలుపుతారు ఇక్కడ. It's like different. Yeah నచ్చింది. నేను ఎప్పుడు తాళి తిన్నా కూడా నాకు fish fry, rice and veg fry మాత్రమే ఇష్టం అనమాట. దాంతోనే నేను అన్నం అంతా తినేస్తూ ఉంటాను. మిగతా కర్రీస్ పెద్దగా పట్టించుకోను నేను. ఓవరాల్గా it's nice, very good, super అని చెప్పొచ్చు. So next time when you cross Anjuna, come to Raja and have some nice meal with your friends or family.
అంజునా వెళ్ళే దారిలో మనకి చాలా రెస్టారెంట్స్ కనిపిస్తాయి. లైక్ ఉంచు ఒకటి లాస్ట్లో.
తింటావా ప్రాన్స్?
చాలా చాలా రెస్టారెంట్స్ ఆప్షన్స్ ఉన్నాయి. సో నేను ఇటు వెళ్ళే దారిలో ఒకటి రాసాలో ట్రై చేశాను కాబట్టి ఇక్కడ తిన్నాను కాబట్టి food is nice, good actually. You can try happily, you won't regret. So let me eat peacefully. <laughs>
Video off. Tata bye.
Yeah, bye.
Finally we ate and came. So it's so nice. So చూస్తున్నారు కదా, ఫుల్ హాట్ ఇక్కడ. యా, తిని తిని అలసిపోయాం అనమాట. వన్ అవర్ నుంచి తింటూనే ఉన్నాం కదా. It's like of course almost three అయిపోయింది time. So hot actually. So రాసాక్ మీరు వస్తున్నారంటే be prepared that it's so hot. Of course Goa అంటే ఎక్కడైనా హాట్, ఎక్కడ మనకి రెస్టారెంట్స్ లో ఏసీ అయితే ఉండవు కదా. So it's all about climate actually, but it's nice actually. Do you know? So ఇంత మంచి థాలీ మీరు చూసారు కదా, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది.
Normal
సి నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో నా హస్బెండ్ కి నార్మల్ గా అనిపించింది అంట. సో మన టేస్ట్ బడ్స్ వేరు, నాకైతే హ్యాపీగా తినొచ్చు అనిపించింది. అండ్ అఫ్ కోర్స్ యా, సో తను చెప్తుంది ఏంటంటే Wow, ఎక్కడ వావ్ ఉండదు.
తినొచ్చు. Not wow.
You have to go to yeah Bombil is wow and rate is four fifty plus.
బాంబుల్లో wow.
<laughs> So అంత మంచి thali, like lots of dishes, veg fry, like prawns curry, fish curry, veg curry and one sweet.
Crab
And చాలా ఎక్కువ పోర్షన్ లో వాళ్ళు రైస్ ఇచ్చారు. And five fishes.
crab.
Yeah, నేను ప్రాన్స్ కర్రీ అనుకున్నాను, అది అది క్రాబ్ క్రాబ్ కర్రీ అంట. So whatever it is. So అన్ని డిషెస్ ఇచ్చారు. సో ఆర్డర్ చేసినప్పుడు మాకు తెలీదు ఫిష్ థాలీ ఎంత అనేది, because మెన్యూలో లేదు మేము చూసినప్పుడు. సో జస్ట్ మేము ఫిష్ థాలీ కావాలని ఆర్డర్ చేసాము. లైక్ you know so మీరు ఎంత అని గెస్ చేస్తున్నారు? లైక్ ఆ థాలీ చూస్తే లైక్ I thought చూసిన వెంటనే త్రీ హండ్రెడ్ ప్లస్ ఉండొచ్చు, టూ ఫిఫ్టీ ప్లస్ ఉండొచ్చు అనుకున్నాను అనమాట. But you know it's just one fifty rupees. So it's so nice కదా. లైక్ కుమారి ఆంటీ హైదరాబాద్ లో ఒక మీల్సే అన్ని కలిపి వన్ ఫిఫ్టీకి ఇస్తుంది అని చెప్పారు కదా, లైక్ బాగా ఫేమస్ అయ్యారు. So one fifty meal or hundred meal is very famous for from poor to poor to middle class, everyone can eat happily. Like full నిండిపోతుంది కడుపు.
పొట్టంతా బాగా నిండిపోతుంది. సో అంత మంచి plate, full of full plate అన్నమాట. సో బాగుంది యాక్చువల్లీ. సో అది వన్ ఫిఫ్టీ కంటే అసలు I literally shocked actually. I thought because one ఫిఫ్టీకి ఇంత తక్కువకి నేను ఎక్కడ కూడా తినలేదు ఇక్కడ. పైగా తినే వాటిలో కంటే అన్ని రెస్టారెంట్స్లో దీనికి డబుల్ పే చేసి కూడా నేను సాటిస్ఫై అవ్వలేదు. So which is very nice. One fifty రూపీస్కి you can happily eat at Raja. So నేనైతే బాగా రికమెండ్ చేస్తాను. సో అసలు ఎక్కడ కూడా చెప్పడానికి లేదు, you can happily eat.
రాజాలో normal food తక్కువ రేటుకి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
Yeah yeah yes.
చెప్పు.
సో నా హస్బెండ్కి నార్మల్గా ఉందని చెప్పారు, బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. లైక్ ఎక్కడ కూడా వంకలు పెట్టాల్సిన అవసరం లేదు, నేను హ్యాపీలీ ఈట్. అది కూడా వన్ ఫిఫ్టీకి అయితే కళ్ళు మూసుకుని తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడ కూడా ఏది బాగాలేదని అయితే ఏం లేదు. నాకు ప్రాన్స్ ఫ్రై కూడా చాలా బాగా నచ్చింది. ప్రాన్స్ ఫ్రై నేను యాక్చువల్లీ తినను, సో ప్రాన్స్ అన్నిటిని పక్కన పెట్టేసి ఆ ఫ్రై తిన్నాను, చాలా బాగుంది మసాలా టేస్ట్. అండ్ ఇంకొకటి ఏంటంటే నీట్గా ఉంది. వన్ ఫిఫ్టీకి నార్మల్గా మనకి రోడ్డు పక్కన బడ్డీలో ఇస్తూ ఉంటారు, అసలు ఏం బాగోదు అది. But it's nice. ఇంత పెద్ద రెస్టారెంట్ అయింది, మంచిగా ఆ రేట్కి ఇంత ఎక్కువ ప్రొవైడ్ చేస్తున్నారంటే so it's nice actually. So మనం ఇప్పుడు ఫ్రెండ్స్తో టెన్ టెన్ మెంబర్స్ వస్తున్నాము ట్రిప్కి గోవాకి. సో ఒక వన్ ఫిఫ్టీ అంటే హ్యాపీగా ఇద్దరు తినొచ్చు, you know హ్యాపీగా. యా, <laughs> మీరు ఒక ఐదు థాలీలు ఆర్డర్ చేసుకుంటే చాలు, హ్యాపీగా తినొచ్చు. అంత ఎక్కువ నార్మల్లీ వేరే రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు చాలా తక్కువ పోర్షన్ ఇస్తున్నారు రైస్, ఇక్కడ ఎక్కువ పోర్షన్. అండ్ ఇంకొకటి మీరు మైండ్లో ఉంచుకోవాల్సింది ఏంటంటే నేను తిన్నప్పుడు బాగుంది, సో ఎప్పటికప్పుడు షెఫ్స్ మారొచ్చు అండ్ ఎప్పటికప్పుడు టేస్ట్ కూడా మారొచ్చు, I don't know. But last time తిన్నప్పుడు రాసాలో చాలా బాగుంది, ఇప్పుడు కూడా చాలా బాగుంది. లైక్ అంటే ఫైవ్ స్టార్స్కి మీరు ఎంత ఇవ్వచ్చు అంటే నేను ఫోర్ పాయింట్ ఎయిట్ ఇస్తాను.
నేను టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
What, two point five?
Normal.
No, you can happily give four point five.
No, maximum three అంతే.
<laughs> No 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 no. So see, it's it's all about taste buds. తనకి యాక్చువల్లీ తాళి తినాలని లేదు. సో మనకు బాగా ఆకలేసినప్పుడు మీకి మీకు నిజంగా తాళి తినాలనిపిస్తుంది అంటే చాలా బాగుంటుంది. సో అఫ్ కోర్స్ పర్సన్కి పర్సన్కి కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం బాగా ఎక్కువ ఉంటుంది. సో తనకి బా కొంచెం నార్మల్గా నచ్చింది, నాకు నాకు చాలా బాగుంది. Happily you can eat, ఏమి వంకలు పెట్టక్కర్లేదు. I mean వేరే రెస్టారెంట్స్తో పోల్చుకుంటే నాకు రాసాలో చాలా బాగా నచ్చింది. సో అది మ్యాటర్ అనమాట. సో ఒకరికొకరికి ఎంత అయినా కూడా చండాలంగా అయితే మాత్రం లేదు. You can happily try at affordable price and you know so happily you can stop here at Raja. But so hot ఇక్కడ, రేకు కదా కొంచెం, ఇక్కడ ఎక్కడైనా అదే ఉంటుంది. So but still you can enjoy a nice food. Prawns కూడా బాగానే ఉన్నాయి అండ్ స్టాఫ్ కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. They are good actually, nice people. So I I recommend to go to Raja to have nice meal. I think it helps because అంత తక్కువకి వన్ ఫిఫ్టీకి మనకి కడుపు నిండుగా అంత మంచి food, homely food, yeah you can say homely food. So అంత మంచి హోమ్ ఫుడ్ దొరుకుతుందంటే సో ఖచ్చితంగా మీరు రావాలి ఇక్కడికి. సో తాళి తినడానికి you can try at Raja. So there is no doubt in that. So I highly recommend. And మీరు కూడా ఒకవేళ గోవా వచ్చి రాజాలో దిగి నా వీడియో చూసి మీరు రాజాకి వెళ్ళి తినిన తర్వాత మీ కామెంట్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో that ఎలా ఉందనేది నేను కూడా తెలుసుకుంటాను. So that's all about thali in Goa at Raja at Anjuna. So ఇక్కడతో నేను మీతో వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. So we're going to home now and so let me know that you like the video. So please like, share and comment, and don't forget to subscribe to Hey Goa for more interesting videos. So మీకు చాలా ఇన్ఫార్మ్ హెల్ప్ అవుతున్నాయి కొన్ని కొన్ని. లైక్ మీరు ఇట్లా అంజునా వెళ్తున్నారు, లైక్ you know Anjuna వెళ్తున్న Anjuna వెళ్తున్నప్పుడు మీకు తాళి తినాలనిపిస్తుంది.
No, they don't know.
లైక్ మీరు మేబీ రాజా చూడొచ్చు, బాగుంటుందా బాగోదా వెళ్ళిపోతూ ఉంటాము. సో నేను చెప్తున్నాను, you can happily బ్లైండ్గా you can stop at Raja and you can have a nice meal with your family. But be prepared that it's so hot. నాకైతే కొంచెం అది మైనస్ అనిపించింది, ఫ్యాన్ సరిగా ఫ్యాన్ సెటప్స్ అవన్నీ కూడా సరిగా తగలలేదు. But it's okay, affordable price. Like మీరు అఫోర్డబుల్గా మీ ఫ్యామిలీ అంత ఫ్యామిలీ ఇప్పుడు యా గ్రూప్ అంతమంది వచ్చినప్పుడు వన్ ఫిఫ్టీకి తాళి అంటే అది కూడా ఫుల్ మనకి ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది ఒక్క పర్సన్. నేనైతే సగం తిన్నాను, అందులో హాఫ్ హాఫ్ కంటే తక్కువ కొంచెం నా హస్బెండ్ తిన్నారు. బట్ స్టిల్ నాకు బాగా హెవీ అయిపోయింది. సో ఇద్దరు హ్యాపీగా తినొచ్చండి, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
Remember? I'm seeing that.
Yeah <laughs> యా బట్ చెప్తున్నాను, లైక్ అమ్మాయిలు అయితే ఎక్కువ తినలేరు కదా.
మీకు మన వాళ్ళు తక్కువ అంచనా వేస్తాం,
Like you can share with your like you can share with your friends also.
తక్కువ అంచనా.
So that's what. Just if మీరు ఫ్యామిలీతో వచ్చినట్టయితే జస్ట్ మొత్తం అందరూ థాలీ ఒకసారి ఆర్డర్ చేసేయకండి. Like different different varieties order చేయండి. లైక్ తినండి, నచ్చినట్టయితే మళ్ళీ నెక్స్ట్ థాలీ చెప్పుకోవచ్చు. So it will come. So మీకు నచ్చినట్టయితే, so that is the trick అనమాట. లైక్ అందరికి థాలీ తినాలనిపించి అందరం ఒకేసారి ఆర్డర్ చేసేస్తుంటాము. Not like that. First ఒక థాలీ ఆర్డర్ చేయండి, and if it nice you can order again and again and again. So that's what it's all about today's video, and thank you so much for watching my video. And ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. Until then take care, bye bye. Say bye Johnson.
Bye.
Bye bye.